సీఎం కేసీఆర్ను గద్దె దింపడమే నా లక్ష్యం. ఎవరంటున్నారు? హుజురాబాద్లో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ఈటల రాజేందర్ నాగారం హనుమాన్ టెంపుల్లో పూజలు చేసిన ఈటల దంపతులు. ఈటల దంపతులకు ఘన స్వాగతం పలికిన నాగురం గ్రామస్తులు. నాగురం గ్రామం నుంచి ప్రచారం ప్రారంభించిన ఈటల హుజురాబాద్ నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈటల రాజేందర్ జమ్మికుంట మండలంలోని నాగారం గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో ఈటల దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఇక్కడి నుండి తన ప్రచారాన్ని ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. మారుమూల ప్రాంతమైన జమ్మికుంట మండలంలోని నాగురం గ్రామంలో బీజేపీ శ్రేణులు, ప్రజలు, మహిళలు మంగళహారతులతో డప్పు చప్పులతో నృత్యాలు చేస్తూ ఘన స్వాగతం పలికారు. బా, అసలు ఒక ప్రభంజనం అయిపోతుంది అసలు ఇది. ఒక ఎంత జనాలు కూడా, ప్రజలు కూడా ఇంకా చూడుర్రి, మహిళలు కూడా అసలు మంగళహారతులు ఇస్తారు. ఇట్లుండాలి నాయకులు ఉంటే కానీ. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ను భుజాల మీద ఎత్తుకొని గ్రామ పురవీధుల గుండా ఊరేగించారు. ఇక చూడుర్రి జనాలు ఎంత స్వాగతం, ఘన స్వాగతం పలుకుతారు ఆయనకు. మహిళలు కూడా అంత ఇది చేస్తారు. అంటే జన జనాల నాయకుడు అంటే ఇట్లా ఉండాలి అసలు. ఇప్పుడు ఈ విషయం మీద మనకు మాట్లాడడానికి మనతో ఇప్పుడు గెస్ట్లు ఉన్నారు, కొద్దిసేపు మాట్లాడదాం. ఆయన ఏంది అనేది అసలు మాట్లాడదాం. కాకపోతే ఏంటంటే కొద్దిసేపు టైం తీసుకుందాం. జమ్మికుంట మండలం నాగారం గ్రామంలో ఈటల రాజేందర్ సతీమణి జమునాతో కలిసి హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ బీజేపీ ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ హుజురాబాద్ నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈటల రాజేందర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఓడించడమే తన లక్ష్యమని, అందుకే హుజురాబాద్లో గజ్వేల్లో రెండు చోట్ల పోటీ చేస్తున్నానని, హుజురాబాద్ నియోజకవర్గంలో జమున మీకు అందుబాటులో ఉంటారని, మీరే నా బలమని బలగమని అన్నారు. గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి ఎన్నికలకు ముందు నాగారం హనుమాన్ దేవాలయంలో పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుందని, అది తనకు సెంటిమెంట్ అని, హుజురాబాద్ ఎన్నికల్లో తన గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ఈటల రాజేందర్ గారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపత్రావు, బీజేపీ జమ్మికుంట పట్టణ అధ్యక్షుడు G D Mallesh, municipal chairman Sri Srilam Srinivas, O B C Morcha ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, జమ్మికుంట మండల అధ్యక్షులు సంపత్రావు, ఉపాధ్యక్షులు రాచవల్లి వెంకటేశ్వర్ కూడా పాల్గొన్నారంట. అంటే పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున నాయకులు కావచ్చు, పెద్ద ఎత్తున నాయకులు కావచ్చు, లేకపోతే కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ అనేది మనకు కనిపిస్తుంది. సరే, ఈటల రాజేందర్ గారు అక్కడ ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత మున్ముందుకు మున్ముందుకు ప్రజలకు పోయిన తర్వాత కూడా ఆయన ఏం మాట్లాడారో ఆ ప్రచారంలో భాగంగా కూడా తెలుసుకుందాం. ఒకసారి చూద్దాం, ఈ వీడియో రూపంలో చూద్దాం. మరి
అధికారమే లేదు, అధికారం లేకపోతే కూడా ఎట్లా కేసులు పెట్టిస్తాను, ఎట్లా జులుం చేస్తాను, ఎట్లా దౌర్జన్యం చేస్తాను. నాకు చేతకాక కాదు, దాపుడు తీసిపోతుంటుంది. కానీ ఓపిక పడుతున్నా. నా యుద్ధం నా యుద్ధం ఈ చిల్లర నా కొడుకులతో కాదు, నా యుద్ధం కేసీఆర్తో. అధికారాన్ని ఇచ్చి పదవిచ్చి ప్రజల మీద దుర్మరణం చేయడానికి, ప్రజలను అవమానపరచడానికి, రాజకీయ వారసులు బస్సు పట్టించడానికి కారకుడు కేసీఆర్ అని చెప్పి నమ్ముతున్నా. కాబట్టి ఇవాళ మాయల పక్కిన ప్రాణం చిలకలో ఉన్నట్టుగా ఇక్కడ వీళ్ళ ప్రాణం ఎక్కడ ఉంది? ప్రగతి భవన్లో కేసీఆర్ దగ్గర ఉంది. కాబట్టి కొట్టాల్సింది వీళ్ళని కాదు, కొట్టాల్సింది కేసీఆర్. కాబట్టి ఇవాళ నేను గజ్వేల్ పోయినా. నేను ఒకటే.
సరే, ఇక ఇప్పుడు ఒక మాట అయితే అంటున్నాడు, ఏమంటున్నారు అనేది ఒకసారి చూద్దాం మరి. అయితే మన కాల్స్ అయితే తీసుకుందాం, కానీ దానికంటే ముందు ఏమంటున్నాడు అంటే ఈటల రాజేందర్ గారు నిన్న జరిగిన ప్రచారంలో దాని తర్వాత ఇప్పుడు మాట్లాడిన వీడియో కూడా మీరు చూసిర్రు, విజువల్స్ కూడా. తర్వాత ఏమంటున్నారంటే నా కొట్లాడ చిల్లరగాలతో కాదు అని ఈటల అంటున్నారు. హుజురాబాద్, అసలు హుజురాబాద్లో అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు? దీని విషయంలో ఒకటైతే ఒక్కొక్కరికి గెస్ట్ అయితే మనతో ఉన్నారు, ఫోన్ చేద్దాం ఒకసారి. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్ జీడి మల్లేశం గారు అండి?
అవునండి.
ఓకే, నిన్న ఈటల రాజేందర్ గారు ప్రచారం అయితే కొనసాగించారు కదండి.
అవునండి.
ఓకే, నా కొట్లాట చిల్లరగాళ్లతో కాదు అని ఈటల రాజేందర్ గారు అయితే అన్నారు. అసలు హుజురాబాద్లో అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విధంగా అయితే ఒక మాట అయితే అన్నారు. మరి ఏం స్పందిస్తారండి మీరు?
వాస్తవ పరిస్థితి అంటే ఈటల రాజేందర్ గారు అన్నది నూటికి నూరు బాళ్ళు ఈ చిల్లర వేషాలేసి అదే విధంగా ప్రజలను ప్రలోభాలకు పెట్టి ప్రజల స్వేచ్ఛను హరిస్తున్న వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఈటల రాజేందర్ గారు అన్న పదానికి వస్తారు. ఎందుకనంటే ఒక ఉద్యమ నాయకుడు, ఉద్యమంలో వెనుదిరగని వ్యక్తి ఈటల రాజేందర్ గారు. సబ్బండ వర్ణాలు కొట్లాడిన తరుణంలో అప్పుడున్న సీఎం లెవెల్ అవుతున్నారో వాళ్ళతోటి కూడా వివేదించి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రశ్నించిన వ్యక్తి. ఆ గొంతుకను మూయాలని చెప్పి కేసీఆర్ గారు ఏ విధంగానైతే కంకణ బద్దులయ్యి ఒక అవినీతి ఆరోపణలు మోపి బయటికి పంపారు కాబట్టి ఆ ఆలోచన విధానంతో ఇప్పుడు కూడా చెప్తున్నామండి, హుజురాబాద్ లో ఉన్న ప్రతి ఒక్క ఓటరులో గొంతుకై ఉన్నాడు ఈటల రాజేందర్ గారు. ఆయన బై ఎలక్షన్లలో ఎప్పుడైతే ఒక్కొక్క పర్సన్ కు ఆరారు వేల రూపాయలు ఇచ్చి ఈటల రాజేందర్ గారిని అసలు ఊచే లేకుండా చేయాలని వాళ్లకు సంబంధించిన వాళ్ళు ఈటల రాజేందర్ గారి వెంబడున్న వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళను కూడా డబ్బులు ఇచ్చి కొన్నా కూడా మొక్కబోని ధైర్యంతో నా ఎంబడి ప్రజలున్నారు, ప్రజలే నా దేవుళ్ళు, ప్రజలతోటి నేనున్నా అనే ఒక ఆలోచన కొద్దీ ఈటల రాజేందర్ గారు ఏదైతే చేసిరో దానికి ప్రతిఫలమే ఈ హుజురాబాద్ ప్రజలు భారీ ఎత్తున మెజార్టీ తోటి ఈటల రాజేందర్ గారిని గెలిపించడం జరిగినది. ఈ చిల్లర వేషాలన్నీ కూడా ఎవరు ఏపిస్తారు, ఎవరు చేపిస్తారు అనేది కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఒక గజ్వేల్ ఒకటే కాదండి, హుజురాబాద్ లో కూడా భారీ మెజార్టీ తోటి ఈటల రాజేందర్ గారు గెలిచడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆ,
ఎందుకనంటే ఇప్పటికే వెన్నులో వణుకు పుట్టింది కేసీఆర్ గారికి.
అదే అదే ఏ
ఇక్కడ ఏం జరుగుతుందనే ఒక ఆలోచన కొద్దీ ఇంటెలిజెన్స్ ని పంపించి ఆరా తీస్తున్నాం.
ఉమ్,
ఆయన నిన్న మేము చూసాము, ఎక్కడ మొదలైన ఎక్కడ మొదలైన వ్యవస్థ హుజురాబాద్ లో మొదలైతే ఒక్కొక్క ఊరుకు ఎన్ని గంటలకు వస్తానన్నారండి?
ఉమ్, ఉమ్,
జమ్మికుంటకు తొమ్మిది గంటలకు వస్తున్నారు, పదకొండున్నర.
ఉమ్,
నాగారం పోయేసరికి ఏ టైం అయింది, కమలాపూర్ పోయేసరికి ఏ టైం, ఎక్కడ పోయినా కూడా ప్రజల నుంచి బ్రహ్మరథం పడుతా ఉన్నారు.
ఉమ్,
ఇదంతా కూడా వారు ఏమనుకుంటున్నారంటే, వెనుకంటే చెప్పారు ఒక సామెత, దాన్ని బలుపు అనేది వచ్చింది అని అంటే వాపు లెక్కనే కనబడతా ఉంటదని అనుకుంటారు.
ఉమ్,
కానీ ఈ రెండింటికి పదానికి ఎంత వ్యత్యాసం ఉన్నదో ఈ కేసీఆర్ చేసేదానికి కూడా అదే వ్యత్యాసం ఉన్నది.
ఉమ్,
ఒక్కొక్క ఏరియాలో కూడా దాదాపుగా అందరిని కూడా ఎమ్మెల్యేను మంత్రులను అందరిని నిలదీస్తున్నాం.
ఉమ్,
ఆయన వాళ్ళ పతనం స్టార్ట్ అయింది, ప్రజల నుంచి చైతన్యం వచ్చింది.
ఉమ్, అవును.
ఈటల రాజేందర్ గారు మొన్నటికి మొన్న కూడా మేము చెప్తా ఉన్నాం, ఈటల రాజేందర్ గారు ఒక పాపం వారికి ఆరోగ్యరీత్యా బాగాలేకుంటుంటే హుజురాబాద్ కు పేదవాళ్ళు వస్తే మా కళ్ళ ముందట కారిచ్చి వారిని వైద్యానికి పంపారు.
ఉమ్.
ప్రజల నోట్లలో ఉండే వ్యక్తి ఈటల రాజేందర్ గారు. వీళ్ళ తాటాకు చప్పులకు భయపడుతందుకు ఎవరు లేదండి. వీళ్ళు చేసే వైనం అంతా కూడా మొన్నటికి మొన్న రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు ఈటల రాజేందర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో గ్రౌండ్ మొత్తం నిండిపోతే ఈ చిల్లరగాళ్ళు, ఈ ఎక్కడ తాతగాని దద్దమ్మలు వీళ్ళందరూ,
ఎవరు ఎవరు ఎవరండి ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఎవరు అనుకోవచ్చు?
మేము అంటున్నాం టిఆర్ఎస్ వాళ్ళు అంటున్నాం అండి, TRS వాళ్ళు అంటున్నాం, మేము ఎవరినో అనటం లేదు, చిల్లరగా టిఆర్ఎస్ వాళ్ళు అంటున్నాం.
Okay okay okay. ఉమ్,
ఎందుకనంటే వాళ్ళు చేసేటి అన్ని చిల్లర వ్యవహారాలు కాబట్టి చెప్తా ఉన్నాం.
ఉమ్,
ఈటల రాజేందర్ గారు మాట్లాడుతున్న తరుణంలో గ్రౌండ్ మొత్తం నిండింది, ఒక్క వ్యక్తి కూడా బయటకు పోకుండా శ్రద్ధగా వినరు.
ఉమ్, ఉమ్,
ఆ ఖాళీ కుర్చీలు ప్రజలు వెళ్ళిపోయిన తర్వాత ఖాళీ కుర్చీలు ఉండకపోతే ఏముంటాయండి?
ఉమ్,
ఆ ఖాళీ కుర్చీలను పెట్టేసి ఆ ఖాళీ కుర్చీల ఫోటోలను తీసి వాళ్ళకున్న ఎక్కడిది చేతగాని ఛానల్ ఏదైతుందో జీ న్యూస్ లో వాళ్ళు పేపర్లలో వాళ్ళ వాళ్ళకు సంబంధించిన వ్యక్తుల వల్ల అవుతున్నతో వాళ్ళతో రాపిస్తున్నారండి. ఇది చేతగాని ప్రభుత్వం, పేదల ఉసురు తలిగి రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఇప్పుడు ఈ నెల రోజులలో కూలిపోతుంది.
ఉమ్,
కానీ గతంలో కూడా చాలా ఎవరికి న్యాయం చేశారని, నిరుద్యోగులకు న్యాయం చేశారా, లేకుంటే రైతులకు న్యాయం చేశారా?
ఉమ్,
కేంద్రం ఇచ్చే వనరులన్నీ కూడా మాయని చెప్పుకొని చెప్పి చోక్టాప్ చేసే ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి అంటే ఓట్లేసేది.
ఉమ్.
ఈటల రాజేందర్ గారు ముమ్మాటిగా మాట్లాడింది నిజం, సత్యం, ఇదే జరుగుతుంది. రాష్ట్రంలో కూడా ప్రజలందరూ కూడా ఈ టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని విస్మరించడానికి సిద్ధంగా ఉన్నారండి.
ఓకే ఓకే అండి. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇదే ఆ, నిన్న జరిగిన ఒక సంఘటన అయితే ఉంది కదా సార్, ఆ, కొత్త ప్రభాకర్ రెడ్డి గారిపై హత్య యత్నం జరిగిందని చెప్పేసే విధంగా చెప్తున్నారు. అది ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గారు ముమ్మాటికి కాంగ్రెస్ కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పేసి అంటారు, మాకు కత్తులు లేవా, మేము కూడా పొడిస్తే మరి కథలు వేరైతాయి అని చెప్పేసి విధంగా కూడా అంటున్నారు కదా. మరి మరి దీనిపైన ఒక నాకు అనిపిస్తుంది అంటే సార్, ఇప్పుడు ఇది ఒక రాజకీయ కుట్ర, రాజకీయ పరిణామం, ఇప్పుడు ఎన్నికల సమయం కదా అని అనిపిస్తుంది. మరి మీరేమంటారు దానిపైన స్పందన?
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో జగన్ గారు ఆ వారిని కూడా ఎయిర్ ఎయిర్పోర్ట్ లో కత్తిపోటు ఏదైతున్నదో ఆ వ్యవస్థ మనం చూసినాము.
ఉమ్. ఉమ్.
ఇప్పటికీ ఆ ఆ పొడిచిన వ్యక్తి ఎవరు, ఆ వ్యవస్థ ఏంది అనేది కూడా అప్పుడు కూడా మనం చూసినాం, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. ఇది ఒక రాజకీయంలో ఒక పాచిక పాచిక వ్యక్తి ఎరవేసి రఘునందన్ రావు గారి మీద ఎట్లాగో మేము గెలవలేము.
ఉమ్. ఉమ్.
ఎందుకనంటే రఘునందన్ రావు గారు ప్రజల నుంచి ఎలలేని సేవ చేసి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు ఆ రాజకీయంగా ఇది కేసీఆర్ అదే విధంగా వీళ్ళందరూ ఆడుతున్న నాటకం అని చెప్పి ప్రజలు కూడా నిన్న చర్చించుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే విధంగా మేము కూడా అనుకుంటున్నామండి, వేరే ఏం లేదు, రాజకీయమే ఇది.
ఉమ్. ఓకే ఓకే అండి, ఓకే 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 అండి, okay okay thank you thank you అండి.
ఓకే ఓకే అండి, thank you, నమస్తే.
సో సార్, ఓన్లీ రాజకీయ కుట్ర తప్పితే ఇంకేమీ లేదు అని చెప్పేసే విధంగా కూడా మాట్లాడుతున్నారు జీడి మల్లేశం గారు. ఆయన స్పష్టంగా తెలియజేసారు, వాళ్ళని ఏ కార్యకర్తలు ఏమన్నారు అనేది కూడా మీరు మాట వింటున్నారు, ఆ నాయకులను ఏమన్నారు అనేది కూడా మీరు ఇంకా మాటలు అయితే విన్నారు ఆయన నోట్లో నుంచి. అసలు ఏంటి జరిగిన వాస్తవాలు ఏంటి, అసలు అక్కడ ఉన్న కుట్రల వాస్తవాలు ఏంటి అనేది కూడా చెప్పారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈటల రాజేందర్ గారు ప్రచారం గురించి కూడా ఆయన మాట్లాడారు. అసలు ఏంది జరగబోయేది ఏంది, అక్కడ జరుగుతున్నది ఏంది, లాస్ట్ బై ఎలక్షన్లో కూడా జరిగింది ఏందనేది కూడా ఆయన మాటల్లో మనం స్పష్టంగా వినడం కూడా జరిగింది.